అందరికీ నమస్కారం. మీ సమక్షంలో మీ గ్రామంలోనే రైతు సేవా కేంద్రం ద్వారా ధాన్యం కొనుగోలు చేయుటకు తగు ఏర్పాట్లు చేయడమైనది. ప్రతి రైతు కూడా నాణ్యత ప్రమాణాల ప్రకారము ఉన్న తమ పంటను కనీస మద్దతు ధర కన్నా తక్కువకు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. మన జిల్లాలో one lakh twelve thousand seven sixty two వరి సాగు చేయడం జరుగుతున్నది. నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం దిగుబడి వస్తుందని అంచనా వేయడం జరిగింది. మన జిల్లా ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా M T U seven zero two nine Swarna, M T U thirteen eighteen, N P nine five five eight రకాలు సాగు చేయడం జరుగుతున్నది. ఈ జిల్లాలో రెండు వందల ముప్పై రెండు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడమైనది. ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో సిబ్బంది నియమించడం జరిగింది. రెండు వందల ముప్పై రెండు టెక్నికల్ అసిస్టెంట్లను, రెండు వందల ముప్పై రెండు డేటా ఎంట్రీ ఆపరేటర్లు, రెండు వందల ముప్పై రెండు హెల్పర్స్ను నియమించడం జరిగింది. వారికి డిస్ట్రిక్ట్ లెవెల్లో, డివిజనల్ లెవెల్లో, తర్వాత మండల్ లెవెల్లో ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రభుత్వం వారు మన జిల్లాకు ఈ సంవత్సరం మూడు లక్షల యాభై వేలు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణను అనుమతించారు. Kharif twenty five twenty six సీజన్కు కేంద్ర ప్రభుత్వం వారు నిర్దేశించిన కనీస మద్దతు ధర సాధారణ రకముకు ఒక క్వింటాల్కు two thousand three hundred and sixty nine rupees, అలాగే గ్రేడ్ ఏ రకంకు ఒక క్వింటాల్కు two thousand three hundred and eighty nine rupees minimum support price fix చేశారు. సో అందరూ రైతు కూడా ఇదికైనా తక్కువ ప్రైస్కి అమ్ముకోవడానికి అవసరం లేదు. ఇదికైనా ఎక్కువ ప్రైస్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటే అప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ కాకుండా ఓపెన్ మార్కెట్లో కూడా రైతు అమ్ముకోవడానికి అవకాశం ఉంది. రైతు సేవ కేంద్రం నందు విఏ ద్వారా ధాన్యము సేకరించే తేదీ మరియు సమయంతో కూడిన కూపన్ జారీ చేయబడుతుంది. రైతులు తమ అమ్ముకున్న ధాన్యంను వాట్సాప్ ద్వారా కూడా షెడ్యూల్ చేసుకోవచ్చు. వాట్సాప్ షెడ్యూలింగ్ ఆప్షన్ కూడా రైతులకు ఉంది. అందుకు గాను రైతు తమ వాట్సాప్ ద్వారా number seven double three seven three five nine three seven ఫైవ్కు hi అని పంపి షెడ్యూల్ చేసుకోగలరు. అంతేకాకుండా తమ అభిప్రాయమును కూడా తెలియచేయవచ్చు. ఆర్ఎస్కే నందు ఉన్న టెక్నికల్ సిబ్బంది ధాన్యం నాణ్యత ప్రమాణాలను పరిశీలించుటకు రైతు కళ్ళం వద్దకే వచ్చి ప్రభుత్వము నిర్దేశించిన ఐదు నాణ్యత ప్రమాణాలను, ఫైర్ యావరేజ్ క్వాలిటీ పారామీటర్స్ అనుసరించి నాణ్యతను పరిశీలిస్తారు మరియు నాణ్యత ప్రమాణాలకు లోబడి ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ధాన్యము ఒక తేమ శాతం పదిహేను శాతం ఉంటే మంచిది. రైతులు తమ పండించిన ధాన్యాన్ని అకాల వర్షాల నుండి కాపాడుకోవడానికి అవసరమైన టార్పాలిన్లను ఉచితంగా అందించుటకు ఆర్ఎస్కే నందు దగ్గరలోని ప్యాక్స్ నందు ఏర్పాటు చేయడమైనది. ఆల్రెడీ మనం టార్పాలిన్స్ కొన్నాం, ప్రతి ఆర్ఎస్కేలో కూడా ఉంచుతాం. కావాల్సిన రైతులు కూడా ఆ రై వాళ్ళు రిజిస్టర్లో రాసుకొని ఆ టార్పాలిన్స్ని ఉపయోగించుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా సుమారు ఐదు వేల టార్పాలిన్ను అందుబాటులో ఉంచుటకు తగు చర్యలు తీసుకోవడం జరిగింది. రబీ సీజన్లో రైతులకు ఆల్రెడీ ఎనిమిది వందలు టార్పాలిన్స్ ప్యాక్స్ కొనుగోలు చేసి రైతులకు అందుబాటులో ఉంచడం జరిగినది. రైతులు సద్వినియోగం చేసుకోగలరు. తేమ శాతంలో వ్యత్యాసాలు రాకుండా రైతు సేవ కేంద్రాలలో మరియు రైస్ మిల్లులలో నందు ఒకే కంపెనీకి తేమ యంత్రాలను ఏర్పాటు చేయడమైనది. రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేపడం లేకుండా చేయుటకు వివిధ దశలలోనే క్షేత్రస్థాయి సిబ్బందికి తగు ట్రైనింగ్ మరియు సూచనలు ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు ధాన్యం కొనుగోలు చేసే ప్రతి రైతు వేలిముద్ర బయోమెట్రిక్ వేయవలెను. వేలిముద్ర బయోమెట్రిక్ వేసిన తదుపరి రైతు విక్రయించిన ధాన్యము వాటి విలువ తదుపరి వివరములతో కూడిన రసీదును ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ కొనుగోలు సమయంలో రైతుకు ఇవ్వడం జరుగుతుంది. ఎఫ్టీఓ రసీదుని ఖచ్చితంగా ప్రతి రైతు తీసుకోవాలను. కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు ధాన్యము రవాణా చేసే వాహనములకు తప్పనిసరిగా జీపీఎస్ ఉండవలెను. ఎందుకంటే రైతు కళ్ళం వద్ద ధాన్యము లోడ్ చేసిన దగ్గర నుండి రైస్ మిల్ వద్ద దిగుమతి అయ్యే వరకు జీపీఎస్ పరికరం ద్వారా సదరు వాహనమును ట్రాక్ చేయబడుతుంది. కానుక వాహన యజమానులు తమ వాహనాలకు తప్పనిసరిగా జీపీఎస్ పరికరాన్ని అమర్చుకోవాల్సినదిగా తెలియచేయడమైనది. ఒకవేళ రైతు కొనసంచులు కానీ హమాలీలు కానీ మరియు రవాణా కానీ ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం లేఖల ప్రకారము ఆ అమౌంట్ ధాన్యము సొమ్ముతో సహా నేరుగా ఆధార్ సంబంధిత రైతు యొక్క బ్యాంక్ ఖాతా నందు జమ చేయబడుతుంది. ప్రభుత్వం చెల్లించే సొమ్ము వివరాలను మీ యొక్క రైతు సేవా కేంద్రంలో తెలుసుకోవచ్చు. రైతులు ధాన్యం విక్రయించిన నలభై ఎనిమిది గంటలలో ధాన్యం డబ్బులు ఆధార్కి లింక్ అయిన అకౌంట్లో జమ అవుతాయి. గోనె సంచులకు ఒక సంచికి నలభై కేజీ సంచికి నాలుగు రూపాయి డెబ్బై నాలుగు పైసా, హమాలీ ఛార్జెస్ క్వింటాలకు ఇరవై రెండు రూపాయి, రవాణా ఛార్జీలు అదేవిధంగా super five point five rupees metric ton per kilometre అంత ప్రతి కిలోమీటర్ కూడా రేట్ ఫిక్స్ చేయడం జరిగింది గవర్నమెంట్. జిల్లా వ్యాప్తంగా రెండు వేల రెండు వందల వాహనాలు ధాన్యం రవాణాకి అందుబాటులో ఉన్నాయి. అందులో పదమూడు వందల వాహనాలు రిజిస్టర్ చేయబడినాయి. మిగిలినవి కూడా రిజిస్ట్రేషన్ చేసి అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుంది. రైతు సేవా కేంద్రం ద్వారా నిర్దేశించిన నాణ్యత ఫలితాలు మాత్రమే పరిగణించబడతాయి. దీనిపై రైస్ మిల్లర్లు అభ్యంతరాలు పరిగణనలోకి తీసుకోబడవు. ధాన్యము కొనుగోలు చేసే సమయంలో రైతులకు కూపన్ జనరేట్ చేసినప్పుడు తమ మాయిశ్చర్ డీటెయిల్స్, తేమ details, structure details, F T O details ప్రతి దశలోనూ మెసేజ్లు సెల్ ఫోన్కి పంపబడతాయి. రైతు పండించిన ధాన్యం రైతు సేవా కేంద్రమునకు మాత్రమే అమ్మాలని నిబంధన ఏమీ లేదు. ఒకవేళ కనీస మద్దతు ధర కన్నా ఎక్కువ ధర బయట మార్కెట్లో, ఓపెన్ మార్కెట్లో లభిస్తే రైతు తమ పండించిన ధాన్యం ప్రైవేట్ వ్యాపారులకు కానీ మిల్లలకు కానీ అమ్ముకోవడానికి పూర్తి స్వేచ్ఛ రైతులకు గలదు. బయట మార్కెట్లో అమ్మిన ధాన్యంకు ఒక్క వివరాలను ఆర్ఎస్కేకు తెలియచేయవలెను. ధాన్యం విక్రయంలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కా వాళ్ళు గ్రీవెన్సెస్ చేయుటకు ప్రతి జిల్లా కేంద్రంలో మరియు సివిల్ సప్లైస్ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయబడినాయి. Control room numbers eight three zero nine four three two four eight seven, nine double four one six nine double two seven five. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.